మిత్రులారా, ఏదైతే ఇరవై ఒక్క వేల నాలుగు వందల పదమూడు పోస్టులు ఉన్నాయో జస్ట్ ఎలాంటి పరీక్ష లేకుండా టెన్త్ క్లాస్లో వచ్చినటువంటి మార్కులతోటే మనకు ఏముంటుందండి అంటే మనకు జాబ్ ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. ఉమెన్స్కి అయితే ఇది ఫ్రీ కాబట్టి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మిగతా వాళ్ళకు దాదాపు హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి మనకు ఫామ్ అనేటువంటిది అంటే మనకు ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో step one, step two, step three, step four అనేటువంటిది మనకు కామన్గా నిన్న చెప్పాను నేను వీడియోలో, ఒకసారి చూడడానికి ప్రయత్నం చేయండి. ఒకసారి అప్లై చేసిన తర్వాత అప్లై చేసుకునేటువంటి స్టెప్ బై స్టెప్ అనేటువంటిది మనము నిన్న చెప్పుకున్నామండి. అయితే మనకు ఏమేమి డీటెయిల్స్ అనేటువంటిది ఫామ్లో అడుగుతూ ఉన్నాడు కాబట్టి ఇది చేసుకోవడానికి ఏమేమి డీటెయిల్స్ కావాలనేటువంటిది మన దగ్గర తీసుకుంటే తప్పకుండా అప్లై చేయడం అనేటువంటిది ఈజీగా అయిపోతుంది. కాబట్టి తప్పకుండా వీలైతే ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసము మన ఛానల్ని మీరు లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మన యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకు చెప్తున్నాను మిత్రులారా అంటే చాలామంది చూస్తున్నారు కానీ మన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవడం లేదు. చాలా ఫ్రీ మెటీరియల్ ఉంది కాబట్టి తప్పకుండా డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ చూడండి, పర్సనల్ డీటెయిల్స్ అనేటువంటిది అడుగుతూ ఉన్నాడు. రిజిస్ట్రేషన్ నెంబర్ కాబట్టి ఫస్ట్ మనము రిజిస్ట్రేషన్ నెంబర్ అనేటువంటిది ఫస్ట్ రిజిస్టర్ అవుతాము. కాబట్టి ఆ రిజిస్టర్ కావడానికి మనకు కావాల్సినటువంటిది ఏంటంటే మిత్రులారా, రిజిస్ట్రేషన్ ఫామ్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేసిన తర్వాత కొన్ని డీటెయిల్స్ అడుగుతుంది. ఆ ఫామ్ కూడా నిన్న వీడియోలో నేను చెప్పాను, ఒకసారి చూడకుంటే ఆ వీడియో చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. తర్వాత నేమ్, మీ యొక్క నేమ్, అదేవిధంగా ఫాదర్ ఆర్ మదర్ నేమ్ కాబట్టి ఇక్కడ ఫాదరు అదేవిధంగా మదర్ నేమ్ ఎవరికైనా రాసుకోవచ్చు. మొబైల్ నెంబర్ ఉండాల్సిందే, ఆధార్ నెంబర్ ఉండాల్సిందే, అదే రకంగా ఈమెయిల్ ఐడి అనేటువంటిది కంపల్సరీ కావాలి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే టెన్త్ క్లాస్లో ఉందో డేట్ ఆఫ్ బర్త్, టెన్త్ క్లాస్లో ఉన్నటువంటి డీటెయిల్స్ ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరగాలి. ఇక్కడ జెండర్ అనేటువంటి ఫీమేల్ కావచ్చు, మేల్ కావచ్చు, మనకు సంబంధించింది. తర్వాత కేటగిరీ క్యాస్ట్ వారీగా, అదేవిధంగా పిహెచ్ ఉందా లేదా అనేటువంటిది, ఒకవేళ లేకుంటే ఇక్కడ can you ride a bicycle అంటే ఎస్, ఎందుకంటే మీరు సైకిల్ నడపడానికి వస్తుందా రాదా అంటే ఎస్ అనే పెట్టాలి. ఇక్కడ నో అని పెట్టారనుకోండి, నో అంటే not eligible అన్నట్టు, కాబట్టి చాలా జాగ్రత్త. ఎంప్లాయా అంటే కాదు, కాబట్టి ఇక్కడ ఎన్ఓసి is available అంటే అంటే ఎంప్లాయ్ ఎస్ అని కొడితే ఇక్కడ ఎస్ అని పెట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. తర్వాత అడ్రస్ డీటెయిల్స్ అనేటువంటిది ఇంపార్టెంట్. ఇక్కడ ప్రజెంట్ అడ్రస్, అదేవిధంగా పర్మనెంట్ అడ్రస్ అనేటువంటిది, door number, city or village, mandal, అదేవిధంగా పిన్ కోడ్, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అండి. అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటివి, తర్వాత మనకు పర్మనెంట్గా ఉన్నటువంటివి, అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటివి రెండు కూడా ఇక్కడ ఇంపార్టెంట్. తర్వాత ఇక్కడ మార్క్స్ గ్రేడ్స్ అనేటువంటిది ఇంపార్టెంట్. చూడండి, pass of year tenth class Telangana, ఇక్కడ చూడండి ఇయర్ కూడా అడిగిండు, state year of passing, state అంటే తెలంగాణ, తర్వాత పాసింగ్ ఆఫ్ ఇయర్ అనేటువంటిది ఇక్కడ టూ థౌజండ్ టెన్ అనేటువంటిది రాశాను నేను ఏదో ఒకటి కామన్గా. తర్వాత ఇక్కడ board, board of secondary education Andhra Pradesh అనేటువంటిది ఇక్కడ ఇచ్చాను. తర్వాత ఇక్కడ ఫ్రమ్ నైన్ తెలుగులో తొంభై మూడు వచ్చాయి, అదేవిధంగా ఇంగ్లీష్లో ఎనభై, జనరల్ సైన్స్లో ninety five, mathematics ninety two, social studies ninety one, తర్వాత హిందీ అనేటువంటిది ఒక నైంటీ వన్. ఓకే, this అంటే ఈ మార్కులు అనేటువంటిది మనకు వచ్చినటువంటి మార్కులు మన మెమోలో కూడా ఉంటాయి కాబట్టి తప్పకుండా అయితే ఈ డీటెయిల్స్ కరెక్ట్గా మనం ఫిల్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. తర్వాత డిక్లరేషన్ అనేటువంటిది ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి డిక్లరేషన్ అనేటువంటిది మనము జీడిఎస్ ఎగ్జాము, బీపీఎం, అదేవిధంగా ఏడి ఏబిఎం, అదేవిధంగా డాక్ సేవక్, ఈ మూడు పోస్టులకు మనమైతే తప్పకుండా మనకు బైసికల్ అనేటువంటిది, స్కూటర్ are motor cycle అనేటువంటిది తప్పకుండా వచ్చి ఉండాలి అనేటువంటిది రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. టెన్త్ క్లాస్ మెమోలో ఉన్నటువంటిది అన్నీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, డిసేబుల్డ్ ఉంటే దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ అనేటువంటిది తప్పకుండా ఉండాలి. ఐడి ప్రూఫ్ కూడా ఉండాలండి దానికి సంబంధించింది. కాబట్టి ఇవన్నీ కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ సంబంధించింది. ఇక్కడ మనము సైన్ చేయాలి కాబట్టి ఇక్కడ సైన్. ఓకే, తర్వాత ఇక్కడ చూడండి, Post applied for Telangana Wanaparthy division with reference. కాబట్టి అంటే మనము ఇవి ఎట్లా తెలుసుకోవాలా సార్ అని డౌట్ రావచ్చు మళ్ళీ మీకు, ఏవేవి ఉన్నాయి అనేటువంటిది. అయితే నిన్నటి వీడియో చూడండి మీరు, ఏ డిస్టిక్లో ఏవేవి అంటే సర్కిల్ అంటారు కామన్గా మనకి ఇక్కడ ఏ సర్కిల్, వనపర్తి సర్కిల్లో ఏముంటుంది, మహబూబ్ నగర్ సర్కిల్లో ఏముంటాయి మనకు, జో మహబూబ్ నగర్ సర్కిల్లో మనకు ఏమేమి ఉంటాయి, అవన్నీ కూడా ఒకసారి క్లిక్ చేస్తే అవన్నీ వస్తాయి. నిన్నటి వీడియో చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడు లింగసానిపల్లి, ఓకే, తర్వాత గడ్డంపల్లి, తర్వాత ముష్టిపల్లి, ముకర్ల, తర్వాత వంగూరు, కల్ కల్వకోలు, తర్వాత జడ్చర్ల, ఇవన్నీ కూడా ప్లేసెస్ మనం ఒక ఎన్ పద్దెనిమిది ప్లేసెస్లు ఇక్కడ పెట్టుకోవడం అనేటువంటిది జరిగింది. దీంతో పాటుగా పైన ఉన్నటువంటి అన్నీ కూడా నేను మళ్ళీ ఇక్కడ ఏం చేయాలంటే సైన్ చేయాలి, డిక్లరేషన్ అనేటువంటిది ఇవ్వాలి కాబట్టి ఇక్కడ ఇచ్చాను. సో తర్వాత మనకు ఇక్కడ ప్రింట్ అనేటువంటిది ఆప్షన్ సబ్మిషన్ అయిపోతుంది. తర్వాత ప్రింట్ అనేటువంటి ఆప్షన్ వస్తుంది. ఆ ప్రింట్ అనేటువంటి ఆప్షన్ అనేటువంటిది తీసుకోవాలి. ఈ రకంగా మనమైతే ఇక్కడ ఉన్నటువంటి ఇరవై ఒక్క వేల పోస్టులకు దాదాపుగా తెలంగాణలో అయితే ఐదు వందల పైచిలుకు పోస్టులు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి అయితే పన్నెండు వందల పైచిలుకు పోస్టులకు మనం ఎలిజిబిలిటీ. వాటి తప్పకుండా ఎవరు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఇక్కడైనా అప్లై చేసుకోవచ్చు, ఇక్కడ వాళ్ళు అక్కడైనా అప్లై చేసుకోవచ్చు. కానీ మీకు తెలుగు అయితే వచ్చి ఉండాలి. ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ వాళ్ళైతే తెలుగు వచ్చి ఉంటుంది కాబట్టి తప్పకుండా మీరు అదే రకంగా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా తప్పకుండా మీరు కామెంట్లో అందియండి. తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ వాటికి సంబంధించినటువంటి వీడియో మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే మీరు లైక్ చేసి ఉంటారని, అదేవిధంగా యాప్ను డౌన్లోడ్ చేసుకుని ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.